మహాశివరాత్రి సందర్భంగా ఫ్యామిలీతో కలిసి చూస్తుంది కదా, ఇప్పుడు ఆ గుట్టపైకి మనం వెళ్ళాల్సిన దర్శనం ఎర్లీ మార్నింగ్ 6:30 అవుతుండడంతో ఇక్కడ టికెట్ ఉంటుంది ఈచ్ వన్కి. కౌంటర్ దగ్గర టికెట్ తీసుకొని మనం లోపల ఇట్లా ఈ కొండ దాటుకుంటూ మనం అలా పైకి వెళ్తూ ఉండాలన్నమాట. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి చెరువుగట్టులో ఉన్న జడల రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం అండి. మహాశివరాత్రి సందర్భంగా ఫ్యామిలీతో కలిసి స్వామివారిని దర్శించుకుందామని చెప్పి మేము రావడం జరిగింది ఇక్కడికి. మేము నిన్న నైటే బయలుదేరాము. యాక్చువల్గా నైట్ ఇక్కడే స్టే చేసి ఇప్పుడే మేము దర్శనం కోసం గుట్టపైకి వెళ్తున్నామండి. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 6 అవుతుందండి. మేము ఇప్పుడే బయలుదేరుతున్నాము అక్కడికి. చూస్తున్నారు కదా, సన్సెట్ కూడా ఇప్పుడే రావడం జరుగుతుంది గుట్టపైకి వెళ్తుంటే. ఇక్కడ జనాలు కూడా ఆల్మోస్ట్ చాలామందే ఉన్నారు. అందుకే మేము ముందుగానే ఎర్లీగా స్వామివారి దర్శనం చేసుకుందామని చెప్పి వచ్చేసామండి. ఎర్లీ మార్నింగ్ అందరూ దర్శనం చేసుకుందామని చెప్పి కూడా ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ గుట్టపైకి మనం వెళ్ళాల్సింది. స్వామివారి దర్శనం చేసుకున్న ఇక్కడ ప్రసాదాలు పులిహోర పంపిణీ చేయడం జరుగుతుంది ఇక్కడ. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ గుట్టపైకి మనం వెళ్ళాల్సిన దర్శనం చేసుకోవాలంటే స్వామివారిని. ఆ కొండ అనేది చాలా హైట్లో ఉంటుందండి. అక్కడి నుంచి చూస్తుంటే మనకు నార్కెట్పల్లి మొత్తం కనబడుతుంది. స్నానాలు చేయాలంటే ఇక్కడే చేయాలి. ఇక్కడ లాకర్స్ రూమ్ ఉందండి. మన బ్యాగ్స్ కానీ అకౌంట్ ఇక్కడ పెట్టుకోవచ్చు మనం. ఎంతో కొంత ఛార్జ్ చేస్తారు వాళ్ళు. ఇక్కడ నుంచి ఇలాగే మనం ముందుకెళ్ళాలి. చూస్తారు పార్వతి జడల రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంటుంది అక్కడ. ఇది అయిపోయిన తర్వాత గుట్టపైకి వచ్చిన తర్వాత మనం ఇక్కడ లోపల దర్శనానికి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, సన్సెట్ అనేది ఎర్లీ మార్నింగ్ 6:30 అవుతుండడంతో పైన కొండపై ఉండడం వల్ల మనకు వ్యూ పాయింట్ అనేది చాలా బాగా కనబడుతుంది అనమాట. కొండపై వెళ్ళడానికి ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట. 10 రూపీస్ ఉంటుందండి ఈచ్ వన్కి. 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఇక్కడ కొండపైకి వెళ్ళడానికి. ఇక్కడ చాలా మహిమ గల శివుడు అండి. ఇక్కడికి రావడం, దర్శించుకోవడం చాలా గ్రేట్ అని చెప్పాలి. చూస్తున్నారు కదా, ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అన్నమాట. 10 రూపీస్ ఇక్కడ టికెట్ ఉంటుంది ఈచ్ వన్కి. కౌంటర్ దగ్గర టికెట్ తీసుకొని మనం లోపల నుంచి దర్శనానికి వెళ్ళాలన్నమాట. దర్శనానికి వెళ్తుంటేనే అందరూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని ఎంతో భక్తితో వెళ్తున్నారు.
రెండు కొండలు ఉంటాయండి, అటు ఒక కొండ ఇటు ఒక కొండ. ఆ కొండల మధ్య నుంచి మనం వెళ్ళాలన్నమాట దర్శనానికి. చూస్తున్నారు కదా, ఈ కొండ దాటుకుంటూ మనం అలా పైకి వెళ్తూ ఉండాలన్నమాట. వెళ్తుంటే చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంటుంది మనకు కొండ పైకి ఎక్కుతుంటే. కొంచెం ముందుకు చూస్తున్నారు అక్కడ ఆ పై దాకా వెళ్ళాలన్నమాట. మనం చూస్తున్న పై దాకా అక్కడ పైకి వెళ్తే కానీ మనకు శివుడు కనపడడు అనమాట. ఇక్కడ నుంచి ఒక చూస్తున్నారు కదా, అంత పైకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మనం మెట్ల మార్గం ఉంది కాబట్టి ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనుకుంటే ఆల్మోస్ట్ సగం కొండపైకి అయితే వచ్చేసాం మనం. నడుస్తున్నంతసేపు చాలా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. చూడండి చుట్టుపక్కల వ్యూ పాయింట్ ఎంత బాగా కనపడుతున్నాడో. పక్కనే సూర్యుడు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాడు. మామూలుగా లేదు, చూడడానికి చాలా బాగుంది. ఇంత ఆల్మోస్ట్ సగం దూరం వచ్చేసాం అన్నమాట. ఇంకా పైకి ఎక్కాలన్నమాట. ఇక్కడ మెట్లు అనమాట, జాగ్రత్తగా నడవాలి, లేకపోతే కింద పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మెట్ల మార్గం దారి కదండి మనం రావాల్సింది. యాక్చువల్గా ఇక్కడ పక్కన కొండ ఉంది కదా, కొండ సందులో ఉంది. ఇందులో నుంచి వస్తే శివయ్య దర్శనం అయినట్టే అని భక్తుల నమ్మకం అండి. అది చూస్తున్న కొండ మధ్యలో ఒక చిన్న సందు మాత్రమే ఉంటుంది. ఆ సందు మార్గం గుండా మనం లోపలికి వెళ్తే శివయ్య దర్శనం అయినట్టే అని ఇక్కడ భక్తుల నమ్మకం.